నమస్తే, welcome to Andhra news. Kurnool జిల్లా మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కైతాలం మండలంలోని రోడ్ షోలో భాగంగా ఏరిగిరి గ్రామంలో బాలనాగిరెడ్డి మాట్లాడారు.
ఈ వేదిక పైనటువంటి నీలకంఠ రెడ్డికి, మాజీ సర్పంచ్ ధర్మన్న గారికి, అమరప్ప గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి అందరికి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలాగే ఇక్కడ వచ్చిన చేతులు జోడించి ఈ రోజు ఘన స్వాగతం పలుకుతున్నారు ఏ గ్రామంలో పైన మీ అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటానంటే మళ్ళీ ఒకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీరు ఒకటే ఆలోచన చేయాలి, రేపు రాబోయేది యుద్ధం, పదమూడో తారీఖు మనకు చేరిపోయేది. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి యుద్ధం జరుగుతుంది, గుర్తుపెట్టుకోవాలి. పేదల పార్టీ జగన్మోహన్ రెడ్డి, పెత్తందారుల పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ. వారు ముగ్గురు కలిసి వస్తున్నారు. ఒకరి పైన సింహం అల్లాడలేదు, సింహం సింహంగానే పోటీ చేస్తుంది. వాళ్ళు ముగ్గురు కాదు పది మంది వచ్చినా భయపడే ఆలోచనలో మా జగన్మోహన్ రెడ్డి లేడని చెప్తున్నాను. ఎందుకంటే ఒకటే చెప్పాడు, నేను నిజంగా మీకు పని చేసింటేనే నాకు ఓటేయమని అడుగుతున్నాడు మా జగన్మోహన్ రెడ్డి. నేను పని చేయకపోతే ఒక్కటి ఓటు కూడా నాకు ఏంటండి అని చెప్తున్నాడు. అలాంటి దమ్ము ధైర్యం ఉన్న డైనమిక్ హీరోల కంటే హీరో మా జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎంతో మంది ఎన్నో రకాలు చెప్పారు, అయినా భయపడలేదు. పులి పులిగానే ఉన్నాడు. మీరు ఆలోచన చేయాలి. రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఏ ఒక్క పథకం నవరత్నాల పథకం ఆపలేదు. ఒకసారి గుర్తు పెట్టుకోవాలి మీరు. ఎందుకంటే నవరత్నాల పథకాలు ప్రతి ఒక్కటి గ్రామాల్లో ఎనభై ఐదు పర్సెంట్ అందరికీ పథకాలు ముట్టాయి. ఆ రోజు అదే చంద్రబాబు నాయుడు పద్నాలుగులో మీకు రుణమాఫీ, రైతులు రుణమాఫీ చేస్తా అన్నాడు. అలాగే మనకు అమ్మ మనం వీళ్లకు రుణమాఫీ చేస్తా అన్నాడు, ఏ ఒక్కరికి చేయలేదే. అలాగే విద్యార్థులకు రెండు వేలు ఇస్తా అన్నాడు, ఏ ఒక్కరికి లే. కానీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క వర్గానికి, అంటే ఏ పార్టీలకు సంబంధం లేకుండా అందరు పేదవాళ్లకు పథకాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒకటే ఆలోచన చేశాడు, వాళ్ళు పార్టీలు మాకు వాళ్ళు వేసినా వేయకపోయినా పేదలంటే ప్రతి ఒక్కరు పేదవాళ్ళే కాబట్టి ఇవ్వాలని ఆలోచన చేశాడు. అదే వాళ్ళ జన్మభూమి కట్టి పెట్టి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ కంటే ఏ ఒక్క పథకాన్ని కూడా ఇవ్వలేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఎంత వ్యత్యాసం ఉందో ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఈరోజు మళ్ళా అవ్వాతాతలకు మూడున్నర వేలు పెన్షన్ ఇస్తూ పోతున్నాడు. రేపు మనం ఎలక్షన్ గెలిచిన తర్వాత మూడున్నర వేలు పెన్షన్ అవ్వాతాతలు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ ఇవ్వబోతున్నాడు. అలాగే అక్కా చెల్లెళ్లకు నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఇప్పుడు పద్దెనిమిది వేలు వేలు ఇస్తే ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు వేలు రాబోతుంది వాళ్ళకు కూడా. అలాగే రైతులకు పదమూడు వేలు వస్తుంది, దాన్ని ఇరవై వేలు చేయడం జరిగింది. అమ్మఒడి పదిహేడు వేలు చేయడం జరిగింది. అలాగే చేదోడు ఆసరా ప్రతి ఒక్క పథకాన్ని ఆయన తప్పక ఇస్తున్నాడు. అంటే మాట నిలబెట్టుకునే కుటుంబం ఎవరిదంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యశ్రీ కూడా ఐదు లక్షల్ని ఇరవై ఐదు లక్షలు చేశాడు. అందుకే ఒకసారి మీరు అందరు గుర్తుపెట్టుకొని ఆలోచన చేసుకొని దయచేసి, రేపు టైం లేదు కాబట్టి ఎక్కువ చెప్పాలి, ఎంతో చెప్పాలని చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి ఆ యుద్ధంలో అర్జునుడిగా మన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. యుద్ధంలో అర్జునుడిగా మా జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు కాబట్టి ఆ యుద్ధంలో మనం గెలాల్సిందే. పాండవులు ఎంతమంది అనేది కాదు, పాండవులు ఆరు మంది ఉన్నా కౌరవులు ఏమి చేసుకోలేదు పాండవుల ముందు. అలాగా మన జగన్ రెడ్డి మోహన్ రెడ్డి ముందు ఒక్కడున్నా మిగతా ముగ్గురు కలిసి ఏం చేయలేరని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా బీసీ సోదరులు, నా బీసీ సోదరులు ఇప్పుడు వస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మా బీసీ వాళ్ళు అంటున్నారు. అదే బీసీ వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో దల్వాయి రామయ్య నిలబడినప్పుడు ఆ రోజు వాళ్ళ ఆయన బీఆర్కి పిఆర్పి పార్టీకి పోటీ చేశాడు రామిరెడ్డి. మళ్ళీ ఆ రోజు గుర్తుకు రాలేదా బీసీలని? ఈ రోజు నువ్వు నిలబడితే మాత్రము బీసీలని గుర్తుకొస్తుంది. ఈ రోజు వస్తారు మీ దగ్గరికి అక్క, మామ, అల్లుడు, అన్న, తమ్ముడు అందరూ గుర్తుకొస్తారు ఈ రోజు మీతో. అన్నీ నేను చెప్పాను, నా పార్టీలో ఉన్న బీసీలు నా సోదరులు అయ్యా, మీ సోదరులు కాదని చెప్పాను. ఎందుకంటే అన్ని వర్గాలు ఆయనకే ఉన్నాయి. బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఓసీ అన్ని వర్గాలు నాతో ఉన్నప్పుడు నా బీసీలు నాకే ఓటేస్తారు కానీ నీకు వేసే ప్రసక్తే లేదని చెప్పాను. నాకు ఆ నమ్మకం ఉంది, గుర్తు పెట్టుకోవాలి మీరందరూ. ఎస్సీ సోదరులు కూడా మీకు ఆర్డీటీ వాళ్ళు ఇల్లు కట్టిస్తే కరెంటు లేదంటే ఇమీడియట్ గా కరెంటు తెప్పించి ఇచ్చాను. ఎన్నో మాటలు చెప్పారు తెలుగుదేశం వాళ్ళు, ఏ ఒక్క పని చేయలే. కానీ మీకు ఇమీడియట్ గా మీ నాయకులు చెప్తే మీకు కరెంటుగా సొంత డబ్బుతో వేయించాను, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే వాళ్ళు చర్చ కావాలంటే చర్చ కూడా.